Golconda, మన రాష్ట్రం, మన T V.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి.
ప్రధాని మోదీ తెలంగాణ సీఎం మధ్య అంతర్గత విభేదాలు తారాస్థాయిలో నడుస్తున్నాయా? ప్రధాని మోదీని కలుసుకునేందుకు విముఖత చూపిస్తున్నారా? రెండోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీని తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఎప్పుడు కలవబోతున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం కష్టమే. ఎందుకంటే రెండుసార్లు ప్రధాని అయిన నరేంద్ర మోదీని కలిసే అవకాశం ఉన్న చంద్రశేఖరరావు మాత్రం ఎందుకు సుముఖంగా లేరేమో అనే అనుమానాలు కలుగుతున్నాయి. సంపూర్ణ మెజారిటీతో రెండోసారి అధికారంలోకి వచ్చిన ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి తెలంగాణ సీఎం చంద్రశేఖరరావు హాజరు కావాల్సి ఉన్న విమానం ల్యాండింగ్ సమస్య అనే కారణంగా ఆ కార్యక్రమానికి చంద్రశేఖరరావు దూరంగా ఉన్నారు. చంద్రశేఖరరావు నిజంగానే సాంకేతిక కారణాల వల్ల మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కాలేదా, లేక మరేదైనా రాజకీయ కారణాలు ఉన్నాయా అన్న అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ కూడా జరిగింది. తాజాగా నీతి ఆయోగ్ సమావేశానికి వెళ్లకూడదని కేసీఆర్ నిర్ణయం తీసుకోవడంతో ప్రధానిని కలవడానికి సీఎం చంద్రశేఖరరావు నిజంగానే సుముఖంగా లేరేమో అన్న ఊహాగానాలు మొదలయ్యాయి. నీతి ఆయోగ్ సమావేశానికి ఏపీ ముఖ్యమంత్రి జగన్ వెళ్లారు. కానీ చంద్రశేఖరరావు మాత్రం ఈ భేటీకి వెళ్లొద్దని డిసైడ్ అయ్యారు. పరిపాలన పరమైన కారణాల వల్లే చంద్రశేఖరరావు ఢిల్లీ టూర్ వెళ్లడం లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దీని వెనుక రాజకీయపరమైన కారణాలు ఉండొచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ కారణంగానే ఆయన ప్రధాని మోదీని కలిసే అవకాశాన్ని రెండుసార్లు వదులుకున్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రశేఖరరావు హాజరై కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి ప్రధానిని ఆహ్వానిస్తారనే ప్రచారం జరిగింది. అయితే చంద్రశేఖరరావు మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అయితే చంద్రశేఖరరావు ప్రధాని మోదీ మధ్య పెరిగినట్లు కనిపిస్తున్న గ్యాప్ టీఆర్ఎస్ బీజేపీ మధ్య పెరిగిన దూరాన్ని సూచిస్తుందనే ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. తెలంగాణలో టీఆర్ఎస్ కు ప్రధాన ప్రత్యర్థిగా మారేందుకు బీజేపీ గట్టిగా ప్రయత్నాలు చేస్తుండడం వల్లే చంద్రశేఖరరావు ఆ పార్టీని దూరంగా ఉండాలని భావిస్తున్నారేమో అన్న టాక్ వినిపిస్తుంది.
మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలో డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల నుంచి కేవలం ఐదు నెలల వ్యవధిలోనే లోక్సభ స్థానాన్ని గెలుచుకునే స్థాయికి చేరేందుకు దోహదం చేసిన అంశాలను విశ్లేషించుకుంటోంది. ఇదే జోష్ను కొనసాగిస్తూ క్యాడర్ను బలోపేతం చేసుకోవాలని పార్టీ నేతలు ఆలోచన చేస్తున్నారు. పార్లమెంట్ నాటికి ఓటర్లో స్పష్టమైన మార్పు కనిపించింది. జిల్లాలో రాజకీయ ముఖచిత్రం కూడా మారింది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ అసలు ప్రభావం చూపలేదు. దేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల మోదీ ప్రభావమా అన్నది పక్కన పెడితే బలపడేందుకు వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దనే ఆలోచనలో నాయకులు ఉన్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.